Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో mulakkada curry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఇంకా కొంచెం మెంతికూర అండి. మెంతికూర వేయడం వల్ల మనకి extra flavour plus extra taste add అవుతుందండి కర్రీకి. కాస్త కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ములక్కాడలని చక్కగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గించడం వల్ల మనకి ములక్కాయ టేస్ట్ బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, ములక్కాడలు ఉడుకుతున్నాయి కదా, అంటే ఫ్రై అవుతున్నాయి కదా. వీటన్నింటిని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొక టూ మినిట్స్ మగ్గించుకోవాలి ఆయిల్లో. టూ మినిట్స్ తర్వాత చూడండి, మన ములక్కాడలు చక్కగా ఫ్రై అయిపోయాయి. కలర్ కూడా చేంజ్ అయింది, మీరు గమనించండి. ఇంక ఇప్పుడు దీన్ని మనము ఇలా కాస్త స్ప్రెడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ వరకు నేను టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటోస్ వేసాక మనము ఎప్పుడే కానీ ఏదే కర్రీలో కూడా కలపకూడదండి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక three to four minutes high ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. మనము కలపకుండా వదిలేయడం వల్ల టమాటో అనేది మెత్తగా మగ్గిపోయి మన గ్రేవీ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. ఇదంతా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. టూ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి పచ్చిమిర్చి త్రీ వేసుకున్నాం కాబట్టి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా నేనైతే ఒక టీ స్పూన్ కారం వేసానండి. కారం వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి ములక్కాడలు అనేవి చక్కగా ఉడుకుతాయి. ఇంకా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూడండి, నేను ఓపెన్ చేసి చూసాను, కర్రీ గ్రేవీ అనేది దగ్గరైంది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ములక్కాడ ఉడికిందో లేదో ఈ విధంగా టెస్ట్ చేసుకొని ఒకసారి ఇంకా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి.
ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మొత్తం గ్రేవీ దగ్గర అయిపోయింది కదా. ఇంకా మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన టమాటో mulakkada curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.